భారత్ బచావో వేదిక దీనికి తలపెట్టినందుకు ఈ చర్చలకి, ఈ కార్యక్రమానికి 5th 6th షెడ్యూల్లో దండకారణ్యంలో జరుగుతున్నటువంటి మానవ హక్కుల హననాన్ని ప్రశ్నించడానికి, ఒక ప్రజా సమూహాలని కదిలించడానికి పూనుకోవడాన్ని ప్రగతిశీల మహిళా సంఘంగా మేము అభినందిస్తూ, ఈరోజు చాలా అంటే ఇక్కడ ఒకటి రాశారు, కిల్లింగ్ our own children, మన పిల్లల్ని చంపేస్తున్నారు ఈ దేశ పాలకులు. అంటే ఒక దేశంలో పాలకులు అధికారికంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఎన్నికై తమ బిడ్డల్ని చంపేస్తాం, మూలవాసుల్ని ఆదివాసుల్ని చంపేస్తాం అని డెడ్ లైన్ పెట్టి ప్రకటించడం అంటే దాని పట్ల బయట సభ్య సమాజం, బుద్ధిజీవులు మొత్తం మైదాన ప్రాంతం నుంచి కదలిక లేని ఒక దౌర్భాగ్య స్థితిని ముందు మనం గుర్తుపెట్టుకోవాలి. రోజు అక్కడ పిట్టల్లా కాల్చి చంపుతున్నారు. బస్తర్ టైగర్లు, బిఆర్జీ దళాలు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, పారామిలిటరీ దళాలు రోజు అక్కడ చేస్తున్నదేంటి? ఇప్పటిదాకా బేలా చెప్పింది, అంత ఉదయం సోని చెప్పింది. ఎప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు సోని, అక్కడ మహిళలకున్న పరిస్థితి ఏంటంటే ఆదివాసీ దండకారణ్యంలో కావచ్చు, బస్తర్ మొత్తంగా ఇవాళ మధ్య భారతంలో జరుగుతుంది. వాళ్ళ జీవితం, ఆడవాళ్ళ జీవితం ఏంటంటే ఒకటి అత్యాచారం, రెండు లొంగుబాటు, మూడు జైలు, లేకపోతే చావు. ఈ నాలుగు తప్ప మాకు ఇంకొక జీవితమే లేదు అని ఆవిడ సోనీశ్వరి గారు గతంలో ఆగస్టు 9 ఆదివాసీ దినం రోజు చెప్పారు. ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి అత్యాచార పర్వం మీద నేను ఒక ప్రశ్న లేవనెత్తుతున్నా. బయట సమాజంలో ఒక అత్యాచారం జరిగితే చట్టాలు ఉన్నాయి, అత్యాచార నేరం కింద కేసులు నమోదు చేస్తున్నారు. మరి ఈ దండకారణ్యంలో, బస్తర్లో, మధ్య భారతంలో మొత్తంగా పారామిలిటరీ దళాలే రోజు అత్యాచారాలు చేస్తున్నాయి కదా. రోజు రోజు వాళ్ళు గ్రామాల్లో పడి పొలాల్లో పనిచేసుకునే వాళ్ళు కావచ్చు, ఇళ్లల్లో దూరి ఒక చేత్తో తుపాకీని మరో చేత్తో పురుషాంగాలు పట్టుకుని మీద పడుతున్నటువంటి వాళ్ళ మీద ఒక్క అత్యాచారం కేసులో కూడా ఎందుకు కేసులు నమోదు కావట్లా? అంటే అది అక్కడ భారత రాజ్యాంగం అప్లై కాదా? భారత రాజ్యాంగం వర్తించదా? ఇన్ని అత్యాచారాలు నమోదైతే, ఇన్ని అత్యాచారాలు వాళ్ళు చెప్తుంటే ప్రతి గ్రామంలో బేలాని అడగండి ఎన్ని గ్రామాల్లో అత్యాచారాలు జరిగాయో ఆమె చెప్తారు. ప్రతి గ్రామంలో అత్యాచారం జరిగితే వాళ్ళు ఈ దేశ మనుషులు కాదా? ఈ దేశంలో స్త్రీలు కాదా? వాళ్ళు పౌరులు కాదా? వాళ్ళు అత్యాచారాలకి బలై వాళ్ళు సిగ్గుతోటి అవమానంతో ఉంటే ఒక్క ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ దేశంలో మీరు పౌరులు, మీ మీద జరిగిన అత్యాచారం మీద మేము విచారణకు వేస్తాం, ఎఫ్ఐఆర్ చేస్తాం అని మాట్లాడే స్థితి లేదు అంటే ఇది ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్న అత్యాచార పర్వం కాదా? కేసులు కూడా నమోదు చేయట్లేదంటే సాక్షాత్తు పాలక వర్గాలే ఆ ప్రాంతంలో అత్యాచారాలు చేయిస్తున్నాయి, ప్రోత్సహిస్తున్నట్టు ఇంతకన్నా సిగ్గుపడే విషయం మరొకటి ఉంటుందా? ఒక భూభాగంలో ఒక ఆదివాసీ ప్రాంతంలో అత్యాచారాలని ప్రోత్సహించడం కాదు, యాక్సెప్ట్ చేయడం కాదు, అక్కడ యథేచ్ఛగా సాగనిస్తున్నటువంటి పాలక వర్గాలని ఈ దేశ ప్రజలు ఏమని ప్రశ్నించారు? కనీసం చర్చ కూడా లేనటువంటి అంశాలని ఇవాళ ఎన్నో మన ముందు బేలా గారు పెట్టారు. ఉదయం నుంచి కూడా వక్తలు మాట్లాడుతూ వచ్చారు. ఖచ్చితంగా అక్కడ పిల్లల్ని చంపేస్తున్నారు. ఎక్కడ గాజాలో ఎటువంటి మారణహోమం జరిగిందో, మానవ హక్కుల హననం జరిగిందో అదే ఇవాళ మన మధ్య భారతంలో జరుగుతుంది. చాలా బాధాకరం. రోజు వాళ్ళ ఆ అడవిలో అడవి బిడ్డలు జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా అని పోరాడుతున్నారు. అమాయకులు వాళ్ళు ఎంత అమాయకంగా ఉంటారో బేలా చెప్పారు. అదే సమయంలో రాజీ లేని పోరాటం చేస్తారు. వాళ్ళ వ్యక్తిత్వం కోసం, వాళ్ళ అస్తిత్వం కోసం, వాళ్ళ అడవి మీద తమ హక్కు కోసం వాళ్ళు పోరాడుతున్నారు. అది నేరమా? అందరికీ తెలుసు. ఇవాళ ఈ ఈ ఈ హాంట్ అంతా ఎందుకు జరుగుతుంది? అది గ్రీన్ హాంట్ పేరు పెట్టుకున్నా, రెడ్ హాంట్ చేసినా అదంతా ట్రెజర్ హంట్ కోసమే. ఖనిజ సంపదని వేటాడడానికి ఈ వేటలన్నీ, దానికి ఆపరేషన్ గ్రీన్ హంట్ పెట్టుకున్నా, ఆపరేషన్ ప్రహార్ పెట్టుకున్నా, ఆపరేషన్ సమాధానం పెట్టుకున్నా, ఈ రోజు అంతిమ యుద్ధం అనే ఆపరేషన్ కగారని పెట్టుకున్నా, ఈ వేటలన్నీ ఖనిజ సంపదని వేటాడడానికే. మనకు తెలియదా సౌత్ అమెరికాలో, దక్షిణాఫ్రికాలో, లాటిన్ అమెరికాలో, ప్రపంచంలో అనేక దేశాల్లో ఖనిజ సంపదల్ని వేటాడడానికి, మైనింగ్ చేయడానికి ఎన్ని విధ్వంసాలు, మైనింగ్ చేయడానికి నేటివ్ అమెరికన్స్ ని డిస్ప్లేస్ చేయడానికి ఆపరేషన్ గ్రీన్ హంట్ అని ఆనాడు రూజ్వెల్ట్ పెట్టిన పేరు. ఇవాటికి అవే నమూనాలు పెట్టుబడిదారి సామ్రాజ్యవాదులు ఏదైతే విధ్వంసాలు చేశారో దక్షిణాఫ్రికా సముద్రాలను వాళ్ళు ఆప్షన్ చేసుకుని అక్కడ ఉన్న మత్స్యకారులని సముద్రాల మీద లేకుండా, సముద్ర తీర ప్రాంతాల్లో లేకుండా డిస్ప్లేస్ చేసినటువంటి ఒక పెట్టుబడిదారి వ్యవస్థను దక్షిణాఫ్రికాలో చూసాం. కేవలం పెట్టుబడిదారులని, సామ్రాజ్యవాదుల్ని సంతృప్తి పరచడానికి, కార్పొరేట్లకు అప్పగించడానికి, కార్పొరేట్లను సంతృప్తి పరచడానికి డెడ్ లైన్లు పెట్టి ఆపరేషన్ కగార్ అని పేరు పెట్టి ఈ రోజు అమిత్ షా, మోడీ ప్రభుత్వాలు వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తున్నాయి. ఖచ్చితంగా ఇప్పటికైనా బయట మైదాన ప్రాంతాల నుంచి ప్రశ్నిద్దాం. ఇవాళ 6 అంశాలు వీళ్ళు మన ముందు పెట్టారు. ఈ అంశాల మీద స్పందించి ఒక కదలికని తీసుకురావడం మనందరి కర్తవ్యం. ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఒక పెద్ద నిరసన ఎందుకు లేదండి? అక్కడ రైతులు 3 ఫామ్ లాస్ కి వ్యతిరేకంగా చేశారు. అది తప్ప ఇంత కరడు కట్టిన ఫ్యాసిజం ఈ దేశంలో ఉంటే ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఒక మహా నిరసన, ఒక పెద్ద లక్షలాది మంది ప్రజలతో ఒక వ్యతిరేకమైనటువంటి ప్రదర్శన కనుక చేయగలిగితే అది ఖచ్చితంగా చాలా మంది అటెన్షన్ ని తీసుకురాగలుగుతుంది. అట్లాగే మధు యాష్కి గారు చెప్పారు, అంతర్జాతీయంగా ఒత్తిడి తీసుకురావాలి ఇక్కడ జరుగుతున్న మానవ హక్కుల హననం మీద. ఇవన్నీ చేయడానికి మొత్తం కూడా ప్లెయిన్ ఏరియాస్ నుంచి, మైదాన ప్రాంతాల నుంచి ప్రజల్ని సమీకరించాల్సినటువంటి బాధ్యత ఇక్కడున్న వేదిక మీద ఉన్న వేదిక మీద ఉన్న అందరి మీద ఉంది. అటువంటి నిరసన వస్తే తప్ప ఇవాళ ఈ దేశ పాలకుల మీద ఒత్తిడి రాదు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలా. సామ్రాజ్య మొత్తం యుద్ధాలన్నీ గతం నుంచి చూసాం, అనేక యుద్ధాలు, ప్రపంచ యుద్ధాలు చూసాం. ఇవాళ ఈ అంతిమ యుద్ధం అని ఏదైతే ఆపరేషన్ కగార్ అన్నారో అది మార్కెట్ల కోసమే, మార్కెట్ల కోసమే యుద్ధాలు చేస్తున్నాయి పాలక వర్గాలు. ఇవాళ సామ్రాజ్యవాద మార్కెట్ కోసం అందాల పోటీలు పెట్టి మిస్ వరల్డ్ అని పెడితే తెలంగాణ ప్రభుత్వం వచ్చి మిస్ వరల్డ్ అంటుంది. అయితే సామ్రాజ్యవాదం లేకపోతే సామ్రాజ్యవాదం మార్కెట్ విస్తరణ కోసం యుద్ధం చేస్తుంది, లేకపోతే సాంస్కృతిక సామ్రాజ్యవాదంతో మన బుర్రల్ని కబ్జా చేస్తుంది, లేదా అడవుల్ని కబ్జా చేస్తుంది. అన్ని కబ్జాలు మార్కెట్ల ప్రయోజనాల కోసమే. ఇది మనం అర్థం చేసుకుంటే ఈ దేశంలో యువతను కదిలించడం మన బాధ్యత. నేను ఎక్కువ టైం తీసుకోను, కానీ ఈ నిర్లిప్తత నుంచి మనం బయటపడకపోతే, ఈ పాలకుల్ని ప్రశ్నించకపోతే, ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి ఆ నియంత్రిత ఫ్యాసిజానికి అందరూ నిశ్శబ్దంగా ఉంటే, లేదా ఉండాల్సినంత వ్యతిరేకత లేకపోతే గొంతులు నలిపేస్తున్నారు, గొంతులు తొక్కేస్తున్నారు. కానీ మరింత సంఘటితంగా మన గొంతులు విప్పి ఈ రోజు మన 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 భూభాగంలో మనం చూస్తున్న ఈ యుద్ధాన్ని అడ్డుకోవడానికి, మన ప్రజల్ని, ఆదివాసుల్ని, పాపం పుణ్యం ప్రపంచ మార్గం ఎరగని ఆత్మ గౌరవంతో జీవిస్తున్న ఆదివాసుల్ని చిదిమేస్తున్న, చంపేస్తున్న, అన్యాయంగా మొత్తం విధ్వంసం చేస్తూ కార్పొరేట్ల కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి ఈ దారుణ మారణ హోమాన్ని అడ్డుకుందాం. ఈశాన్య రాష్ట్రంలో చిచ్చు పెట్టారు జాతుల పేరుతో, దేశంలో మతం పేరుతో చిచ్చు పెడుతున్నారు. కార్పొరేట్ల కోసం ఎంత బరి తెగించి చేస్తున్నటువంటి పాలకులు మిస్ వరల్డ్ మాత్రం వీళ్ళు వ్యతిరేకించరు. ఏ విహెచ్పి, ఏ ఆర్ఎస్ఎస్, ఏ బజరంగ్ దళ్ నోరు కూడా విప్పరు. ఇటువంటి దొంగ దేశభక్తులు, వీళ్ళ భారతీయ సంస్కృతి, వీళ్ళ మతం అన్నీ కూడా అబద్ధం, బూటకం. నిజంగా వీళ్ళకి సంస్కృతి పట్ల కూడా ప్రేమ లేదు అనేది మనం అర్థం చేయించాల్సిన అవసరం ఉందని చెప్తూ సెలవు.